ఈరోజు MRPS, MSP, MSF, MMS అలాగే విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి NIZAMABAD జిల్లా అనుబంధ సంఘాల NIZAMABAD జిల్లా సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో MRPSను సంస్థాగతంగా నిర్మాణం చేసుకోవాలి. అలాగే ఎక్కడ గ్రామాల్లో నిర్మాణం లేకపోతే ఆ గ్రామాల్లో జెండా గద్దెతో పాటు అలాగే నిర్మాణ కమిటీ వేసుకోవాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రెండు ముఖ్య అంశాలు, అలాగే విహెచ్పిఎస్ వాళ్ళ కోసము 6000 పెన్షన్ కోసము, అలాగే అన్ని సామాజిక పెన్షన్ల కోసం 4000 పెరగాలని చెప్పేసి ఆ ఉద్యమాన్ని కూడా MRPS భుజాన్ని ఎత్తుకొని తీవ్రతరం చేయబోతుంది. అందులో భాగంగా మొన్న స్మితా సబర్వాల్ మాట్లాడిన విషయాన్ని వికలాంగులు ఏ సామర్థ్యంలోనూ తక్కువే అని చెప్పేసి మాట్లాడిన ఆమెను కూడా అది ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ ఆమె కూడా రకరకాల ప్రోగ్రాలు, కార్యక్రమాలు ఆమె మీద ఒక దిష్టి బొమ్మ ప్రోగ్రాము లేకపోతే ఆమె సస్పెండ్ చేసే దాకా ఏం చేయాలనే దాన్ని కూడా ఈ సమావేశం నిర్ణయం చేస్తుంది. విహెచ్పిఎస్కి అన్ని రకాలుగా అందుబాటులో MRPS ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. అలాగే నిర్మాణ ప్రకారంగా ప్రతి గ్రామంలో ప్రతి నాయకుడు ఒక 15 గ్రామాల నుంచి ఒక 20 గ్రామాలు తీసుకొని ఒక నెల రోజులు టైం తీసుకొని ప్రతి గ్రామంలో నిర్మాణం చేస్తూ, అలాగే జెండా గద్దెలు నిర్మిస్తూ ఆ జెండా గద్దెలతో MRPS జెండా 30 ఏళ్ల జెండా ఆ ఉద్యమాన్ని నెమరు వేసుకుంటూ జెండాను ఆవిష్కరణ చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
MRPS
right.
ఎంఎస్పి, MRPS మరి విహెచ్పిఎస్ మరి ఎంఎంఎస్ ఇతర అనుబంధ సంఘ MRPS అనుబంధ సంఘాల సమావేశం, ముఖ్య కార్యకర్తల సమావేశం మరి అన్న మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు ఈరోజు పెట్టుకోవడం జరుగుతుంది. దాన్ని 30 సంవత్సరాలు MRPS ఉద్యమం ఈదుమూడి గ్రామంలో పుట్టినటువంటి MRPS ఉద్యమంని నెమరేసుకుంటూ ప్రతి గ్రామానికి చేరవేస్తూ ఆ గ్రామంలో దిమ్మేలు నిర్మిస్తూ జెండాల ఆవిష్కరణ చేసుకుంటూ రాబోయే 10-15 రోజులు 20 రోజుల్లో సుప్రీంకోర్టు తీర్పు రాబోతుంది. కాబట్టి అది ఇన్ని రోజులు మనం చేసిన కృషి MRPS ఏమేమి సామాజిక కార్యక్రమం చేసింది, ఆ కార్యక్రమాలన్నింటినీ పూర్తిగా మన మాదిగ పల్లెలకు తీసుకొని పోయి మాదిగ పల్లెలతో పాటు స్టేబుల్ ఉన్నటువంటి మనకున్న ఇతర కులాలందరికీ చేరవేస్తూ MRPS జెండాలు ఆవిష్కరణ చేయాలని చెప్పి అన్నగారు పిలుపునివ్వడం జరిగింది. మరి పునర్నిర్మాణ కమిటీలు వేయాలా, ఎక్కడైతే కమిటీలు లేదో ఆ కమిటీలు అక్కడ వేసుకుంటూ పోవాలి. ఆ కమిటీలు వేసుకుంటూ అక్కడ నిర్మాణం గురించి మాట్లాడుతూ MRPS 30 సంవత్సరాలు ఏం చేసిందో చరిత్రని ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చే విధంగా ప్రతి ఒక్కరు చెప్పాల్సిన విషయం ఉంది. మరి రాబోయే రోజు త్వరలో సుప్రీంకోర్టు తీర్పు వెలువడుతుంది కనుక మరి అంతేకాకుండా నిన్నాక మొన్న మన కలెక్టరు ఐఏఎస్ కలెక్టర్ గారు వికలాంగుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఎందుకంటే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుని వాళ్ళు ఐఏఎస్ వాళ్ళే అమలు చేయకుండా వాళ్ళే విపరీతంగా వాళ్ళే ఒక రకంగా వికలాంగులని అవమానపరుస్తుంటే ఇక జీవోలు అమలు చేసేటోళ్ళే ఆ రకంగా మాట్లాడితే అది సరైన చర్య కాదు. కనుక దాన్ని ఖండిస్తున్నాం. కనుక ఆమెని సస్పెండ్ చేసేదాకా ఉద్యమం చేస్తాము. దానికి వికలాంగుల ప్రోత్సాహానికి మేము సంపూర్ణంగా మా అనుబంధ సంఘం సంపూర్ణంగా మేము మద్దతుగా ఉంటాము. మరి దానిపై ఇప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందించకపోవడం అందరు ఖండించినా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకు స్పందించలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా. మళ్ళీ ఐఏఎస్ల సంఘం కూడా దాని మీద ఖండించి మాట్లాడాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.